నిర్భయుడు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగా మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో బేతాళుడు, రాజా, నీ దీక్ష చాలా గొప్పదే గాని అది ఎప్పటికీ చెడకుండా అలాగే ఉంటుందనుకోకు. భయమన్నది ఏమిటో తెలియని ప్రగల్భుడు సైతం అతి స్వల్ప కారణానికి భయపడిపోయాడు. శ్రమ తెలియకుండా నీకు ప్రగల్భుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. గిరివజ్రపురంలో ఒక శ్రీమంతుడి కొడుకు ప్రగల్భుడు. బాల్యంలో కూడా అతనికి భయం అంటే ఏంటో తెలిసేది కాదు. పెద్దవాడైతే భయం అనేది తెలిసి వస్తుందనుకున్నారు. కానీ వాడు పెరిగి పెద్దవాడయ్యే కొద్దీ వాడికి అపాయాలంటే మరింత నిర్లక్ష్యం ఏర్పడింది. పొద్దున్న లేచింది మొదలు వాడు అన్ని సాహసాలే చేసేవాడు. అటువంటి పనులు చేయటానికి భయం లేదా అని ఎవరన్నా అడిగితే భయమంటే ఏమిటి అని ఎదురు ప్రశ్న వేసేవాడు. ప్రగల్భుడి తల్లిదండ్రులు తమ కొడుకు గురించి చాలా భయపడేవారు. అపాయమంటే భయం లేనివాడు ఎప్పుడు ఎప్పుడన్నా అపాయానికి గురి కావచ్చు. ప్రగల్భుడి గురించి ఏం చెయ్యాలో వారికి పాలు పోక తెలిసిన వారి సలహా అడిగేవారు. ఒకసారి ఒక వృద్ధుడు వారితో, మీకు మీ కుమారుణ్ణి గురించి అనవసరంగా బెంగపడకండి. మీ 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 బెంగ మూలంగా వాడు మారడు. వాడికి వచ్చే ఆపదల్ని మీ బెంగ తప్పించలేదు. ఎప్పుడో వాడికి భయం అంటే ఏమిటో తెలిసి వస్తుంది. ఆ తర్వాత వాడు అందరిలానే జాగ్రత్త మసులుకుంటాడు అని చెప్పాడు. యుక్త వయస్సుడయ్యాక ప్రగల్భుణ్ణి దేశాటన చెయ్యి చెయ్యాలనిపించింది. ప్రపంచంలో ఎన్నో ప్రమాదాలున్నాయి. వాటన్నింటినీ ఎదుర్కోవాలని వాడి అభిలాష. తానున్న గిరి గిరివజ్రపురం చేయదగిన సాహసాలన్నీ తను అదివరకే చేసేశాడు. అందుచేత అతను తండ్రి అనుమతి పొంది ఒక సేవకుణ్ణి వెంట పెట్టుకుని దేశాల మీద బయలుదేరాడు. వాళ్ళు చాలా గ్రామాలు చూశారు. సాహస కృత్యాలు చేసే అవకాశం ఏది వచ్చినా ప్రగల్భుడు వదిలిపెట్టలేదు. అతని పేరు అన్ని వైపులా మారుమోగింది. ఇలా దేశాటన చేస్తూ కొంతకాలానికి వారు పెద్ద నగరం చేరారు. అది ఒక వర్తక కేంద్రము, పుణ్యక్షేత్రము కూడాను. ప్రగల్భుడు చేరిన సమయానికి నగరమంతా యాత్రికులతోనూ వర్తకులతోనూ కిక్కిరిసి ఉన్నది. ప్రగల్భుడికి బస దొరకలేదు. నగరం చివర ఒక పెద్ద భవంతి ఉన్నదని, ఇల్లు కలవారు దానిని పాడుపెట్టి నగరం మధ్యలో తమకు గల మరొక భవంతిని భవంతిలో ఉంటున్నారని తెలిసింది. ప్రగల్భుడు నగరం మధ్యలో ఉంటున్న ఇంటికి వెళ్ళాడు. పాడుపెట్టిన ఇంటి యజమాని చనిపోయాడు. ఆయన భార్య తన కుమార్తెతో సహా ఉంటున్నది. అమ్మా, నేను ఈ ఊళ్ళో కొంతకాలం ఉందామని దూరదేశం నుంచి వచ్చాను. నగరం వెలుపల మీ ఇల్లు పాడు పాడుపెట్టి ఉన్నదని విన్నాను. నాలుగు రోజుల పాటు నేను అందులో ఉండటానికి అనుమతించగలరా అని ప్రగల్భుడు ఇల్లా ఇల్లు గల ఆవిడను వేడుకొన్నాడు. నీ ఇష్టం వచ్చినంతకాలం ఉండు నాయనా, ఆ ఇంట్లో ఉండడానికి ఎవరూ ఒప్పుకోరు, ఒప్పుకోకుండా ఉన్నారు. నీకు అభ్యంతరం లేకపోతే నాకు లేదు అన్నది ఇల్లు గలావిడ. వెంటనే ప్రగల్భుడు తన సేవకుణ్ణి వెంట పెట్టుకొని పాడుబడ్డ ఇంటికి వెళ్ళి ఇల్లు బాగు చేయించి ఆ రాత్రి వంట చేయించుకొని తిని నిశ్చితంగా పడుకున్నాడు. ఒక రాత్రి వేళ ప్రగల్భుడు మేల్కొన్నాడు. కప్పు నుంచి మాటలు వినపడ్డాయి. నేను పైనుంచి పడితే ఏం చేస్తావు? ఏం చేయి ఏం చెయ్యను? కావాలంటే నాపైనే పడు అన్నాడు ప్రగల్భుడు. ఎలా పడమన్నావు? మొత్తంగా పడనా, ముక్కలు ముక్కలుగా పడనా అని ప్రశ్న మళ్ళీ వినిపించింది. నువ్వు సుని సునిసి సునిసిరాలుగా నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు ప్రగల్భుడు. అతను ఆ మాట అన్న మరుక్షణం ఒక కాలు దమ్ దబీమని పైనుంచి పడింది. దాన్ని తర్వాత ఒక చెయ్యి, ఇంకొక కాలు, తల, ఇలా మనిషి శరీర భాగాలు ప్రగల్భుడి చుట్టూ రాలిపడ్డాయి. ప్రగల్భుడు ఏమాత్రం చలించకుండా, ఈ ఆటలు ఇక చాలు, నీ భాగాలన్నీ కూడదీసుకొని పూర్తి అవతారంలో కనిపించు. ఈ ఇంటిని పట్టుకొని ఎందుకు వేలాడుతున్నావో, ఎందుకు జనాన్ని భయపెడుతున్నావో చెప్పు అన్నాడు. అతను చూస్తుండగానే శరీర భాగాలన్నీ చేరుకొని ఒక ఆకారం ప్రగల్భుడి ముందు నిలబడి నీరసంగా ఇలా అంది. నేను ఈ ఇంటి యజమానిని. బతికున్నంతకాలం నేను అక్రమంగా ఇంకొకడి ఆస్తి హరించాను. నేను చేసింది నీచమైన దొంగతనం. ఆ ఆస్తి నా భార్య చేత ఆ ఆ మనిషికి ఇప్పిస్తే గాని నాకు ముక్తి ఉండదు. నీవు వెళ్ళి నా భార్యకి ఈ మాట చెప్పి నాకు ఈ హీనమైన జీవితం నుంచి త్వరగా విముక్తి కలిగించు. ప్రగల్భుడు అలాగే చేస్తానని మాట ఇవ్వగానే దయ్యం మాయమైంది. ఇంకా తెల్లవారలేదు. అయినా ప్రగల్భుడు వెంటనే బయలుదేరి ఇంటి యజమానురాలు వద్దకు వెళ్ళి అంతా చీకటితో తను రా రావటం చూసిన పాడు పెట్టిన ఇంట్లో తనకేదో భయోత్పాతం కలిగిందని అనుకున్నది ఇంటి ఆవిడ. అయితే ప్రగల్భుడు చెప్పిందంతా విన్నాక ఆమెకు పరమార్థం అర్థమైంది. ఆ ఇంట్లో దయ్యంగా తిరుగుతున్నది నా భర్తేనా? ఆయన చెప్పిన కుటుంబం నాకు తెలుసు. పాపం వాళ్ళు కటిక దారిద్ర్యంతో బాధపడుతున్నారు. వాళ్ళు వాళ్ళ ఆస్తిని వెంటనే ఇచ్చేస్తాను. నువ్వు నిజంగా ఎంతో ధైర్యవంతుడివి కనుకనే నా భర్తకు విముక్తి లభించింది. నాయనా, నువ్వు ఎక్కడి నుంచి వస్తేనేం మా కుటుంబానికి ఎంతో మేలు చేశావు. నా కూతురినిచ్చి పెళ్లి చేస్తాను. నిక్షేపంగా మాతోనే ఉండిపో, మరెక్కడికి వెళ్లకు అన్నది ఆ ఇల్లాలు. ఆమె కూతురు చాలా చక్కనిది, బుద్ధిమంతురాలు. కానీ ప్రగల్భుడి సాహసకృత్యాలు చేయాల చెయ్యాలని ఉండటం చేత అతను ఒకచోట స్థిరపడ స్థిరపడిపోవాలనుకోలేదు. నన్ను క్షమించండి, నేను ఒకచోట స్థిరంగా ఉండలేను. అపాయాలను వెతుక్కుంటూ తిరిగి వాడికి బ్రహ్మచర్యమే మేలు అన్నాడు ప్రగల్భుడు. ఆమె కుమార్తె రెండు పావురాలను పంజరంతో సహా అతనికి బహుమానంగా ఇచ్చింది.
ఆ తల్లి కూతుళ్లకు వీడ్కోలు చెప్పి ప్రగల్భుడు తన సేవకుడితో సహా ఆ నగరం నుంచి బయలుదేరాడు. వాడు తెల్లవారుతూనే బయలుదేరి మధ్యాహ్నానికల్లా ఒక అందం అందమైన వనప్రాంతం చేరుకొని చెట్ల నీడలో విశ్రాంతి తీసుకున్నాడు. అప్పుడు సేవకుడు ప్రగల్భుడితో, ఈ పావురాలు చూడండి, స్వేచ్ఛ కోసం ఎట్లా కొట్టుకుంటున్నాయో, మన వెంటనే మన వెంట ఇవి కూడా దేనికి అన్నాడు. నిజమే అంటూ ప్రగల్భుడు పంజరం తలుపు తెరిచాడు. వెంటనే పావురాలు పైకి వచ్చి ప్రగల్భుడి ముఖం ముందు రెక్కలను పెద్దగా చప్పుడు పెద్ద చప్పుడుతో ఆడించి ఎగిరిపోయాయి. వాటి రెక్కల చప్పుడు ప్రగల్భుడికి గుండె గుబుక్కుమన్నది. అతను క్షణం పాటు భయపడ్డాడు. అంతే, ఆ క్షణంలో అతనికి తత్వమంతా మారిపోయింది. దేశాటన చెయ్యాలని, సాహసకృత్యాలు చెయ్యాలని ఇంతవరకు ఉండిన ఉత్సాహం ఒక్కసారిగా అంతరించిపోయింది. అతను వెంటనే తిరిగి వచ్చి ఆ ఇల్లాలి కుమార్తెను పెళ్లాడి అక్కడే సుఖంగా స్థిరపడిపోయాడు. అతను కుమారుడిలో కలిగిన ఈ మార్పు తన కుమారుడిలో కలిగిన ఈ మార్పు తెలిసిన ఆ తండ్రి కూడా సంతోషించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఎంత సాహస ఎంతెంత సాహసాలో చేసి ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొని నిర్భయుడు ప్రగల్భుడు సాధువులైన పావురాలను చూసి భయపడటమేంటి? ఈ ప్రశ్న సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, భయం అపాయం వల్లనే కలుగుతుందనుకోవటం పొరపాటు. సాహసకృత్యాలు చేసేవారంతా భయమెరగని వాళ్ళు అనుకోవటం కూడా పొరపాటే. మహాయోధుడికి కూడా భయం ఉండవచ్చు. భయం అన్నది అనుభవం లేనివాడు ఎలాంటి ప్రమాదాన్నైనా ఎదుర్కోగలుగుతాడు. ప్రమాదం యొక్క స్వభావం తెలియనప్పుడే భయం అన్నది ఏర్పడుతుంది. పావురాలు సాధువులే గాని అవి తమ రెక్కలతో అసాధారణమైన ధ్వని చేస్తాయి. అలాంటి చప్పుడు ముఖం ఎదుట అకస్మాత్తుగా కలగటంతో ప్రగల్భుడు దడుచుకున్నాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.